నిన్ను టైము తెలియకపోతే నీ ఎడమనడిగే కమల.
ఆహా. ఓ ఎడమ చేతి ఇది నేను గడియారము, దైవ తెలియకపోతే ఎడమ గడిగే.
అవునా అమల దుమల పలుకు రంకనాల నిద్ర నిద్రలోకి రావే నన్ను ముద్దులాడి పోవే.
ముద్దులాడి పోవే.
ఆ నిద్రలోకి రావే నన్ను ముద్దులాడి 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 ముద్దులాడి.
ఆ మేకలేకి రావే ముద్దులాడి పోవే.
అయ్యా
అయ్యా రెడ్డి.
తలారి తలారి
ఓ
సంచి పుటలో సూటు కేసులు పెద్ద పెద్ద మూటలు తెచ్చావు, ఏమేమిరా?
మోసే నా కొడుకే తెలుసు నీ కవిడి బొరువు.
రే మోసే నా కొడుకేంద్రా?
మోసిన నా కొడుకు నాకు తెలుసు నీ బొరువు ఎట్టెట్ట అరసాకడ అరసాక నిలబడి పడుకోబడ.
తలారి ఏమేమి తెచ్చావు బ్యాగుల్లో?
రెడ్డి మన మీద ఎద్దల వేరం.
తలారి అవును మరి
అమ్మ ఏమి చెప్పింది తెలిసిన?
ఏం చెప్పింది?
తలారి ఎద్దల వేరం పోతాను అని ఇది డబ్బు క్యాష్.
తలారి అవునా? తలారి క్యాష్ బ్యాగ్ అది ఎంత తెచ్చావు?
ఒక లక్ష తొంభై ఐదు వేల రూపాయలు డబ్బు తెచ్చిన రెడ్డి.
రే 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 బ్యాగు చూస్తే చిన్నగా ఉంది, ఒక లక్ష తొంభై ఐదు వేల డబ్బు దాంట్లో పట్టిందా?
రెడ్డి బ్యాగ్ చూస్తే చిన్నది, లక్ష తొంభై ఐదు వేల రూపాయల డబ్బు ఇంత చిన్న బ్యాగులు ఎలా పట్టిందంట రెడ్డి?
తలారి అవును మరి. తలారి
మీ కాలంలో ఇంతకు ముందు అంతా పది రూపాయల నోట్లు, యాభై ఇరవై రూపాయల నోట్లు, యాభై వేలు, వందలు ఆడికి లాస్ట్.
అవునా?
ఇప్పుడంతా ఐదు వందల రూపాయల నోట్లు, రెండు వందల రూపాయల నోట్లు కట్టలు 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 పేర్చుకొని వచ్చిన.
తలారి ఏమని?
అమ్మ చెప్పింది, తలారి కుడి పక్క ఐదు వందల రూపాయల నోట్లు ఉన్నాయి, ఎడం పక్క రెండు వందల రూపాయల నోట్లు ఉన్నాయి, మధ్యలో పడి చిల్లర ఉంది.
అవుని అవునా?
ఆ పక్క ఈ పక్క ఈ నోట్లు మీరు ఎటుకిచ్చేసి మధ్యలో నువ్వు పెట్టుకోరా పొడి చిల్లర దావ ఖర్చులకు.
అవు అలా చెప్పురా, జనాలు చూస్తే ఏమనుకోలేవు ఎదవా.
దోతలు కాకులు మన ఇద్దరం ఒకటైతే వాళ్ళే ఉంటారు.
తలారి అది క్యాష్ బ్యాగ్ అంటావు, ఆ క్యాష్ బ్యాగ్ పక్కన పెడతావా?
పెట్టినా పెట్టినా రెడ్డి తెచ్చిన పిండా కొడుకు భీమా
తలారి ఇంకా ఏమైనా తెచ్చావా? ఏయ్ ఎవరికి పిండాకుడు?
మనకే
సచ్చిన వారికి పిండాకుడు అంటారా? ఇదిగా బతికి రోజులకు భోజనం అంటారు.
బతుకున్న వాళ్ళకు భోజనానికి ఏమేసి పెడతారు? ఇయ్యా పిండా కొడుకు ఉండేది నిన్న ఇచ్చింది కూడా భీమే, ఒట్లు కాదు ఇవి కూడా భీమే.
భీము భీమే కాదురా.
కాకట బాగానే
అపసగన మనకు సుగుణ మనకు తేడా లేదా?
దేనికైనా ఏమే నన్ను పెరుగుతానువే పోసేస్తా.
ఇప్పుడు బతుకుంటే భోజనం చేసుకుందాం, చచ్చే పిండా కూడా చేసుకుందాం.
రేయ్ కాదురా, సావులు ఉన్నావా?
ఏమో వాటర్ తప్పితే అట్టైనా మనకొచ్చాయి ఇట్టైనా మనకొచ్చాయని ఐదు చీరలు తెచ్చినా.
ఏయ్ తలారి, మనం పోతుండే జతల మేరం వారం రోజులు అవుతుందో పది రోజులు అవుతుందో ఐదు చీరలు బియ్యం అవుతాయా?
అవులే, ఎందుకు చాలవా?
ఏమది
నీకు మూడు షేర్లు, నాకు రెండు షేర్లు.
ఏమది
తిని పండుకున్నాడు ఎన్ని మాటలు తింటేనేమోలేని.
తిని తిని కొనుక్కునేది ఎవరా?
తినేది పండుకునేది లేదు. ఐదు నిమిషాలకు ఆటో లేచింది, గొరక పెడితే ఐదు అడుగులు లేచింది.
ఏయ్ గొరగ పెట్టించారు ఎవరా?
వెయ్యి అంతా ఎగిరి ఎగిరి మన గుడలే కనుక వైపునావు.
తలారి, ఆ బియ్యం బ్యాగ్ పక్కన పెడతావా?
రెడ్డి భద్రంగా పెట్టాలంటావు.
ఆవిడరి.
పెడతా.
తలారి, ఇంకా ఏమైనా తెచ్చావా?
తెచ్చినాయా?
ఏందో?
ఓపిక పట్టు. వాళ్ళంటే అరిచావద్దంటే అరిచానే ఉన్నారు, నువ్వన్న రెండు చెప్పుంటా. మైండ్ పని చేయనీకని చేస్తానే మా బావు.
తలారి
అంటే ముగ్గురు మీరు ఇదంతా ఒకరేనా? మళ్ళీ పద్దెనిమిది సవాలు చేసుకుంటే అట్ట పెట్టినారా? ఆ కమలన్న అత్తరా అంటే అమ్ముకొని వచ్చా? రెడ్డి ఓప్పా పోదురంగమ్మా.
తలారి, ఒరేయ్
ఇదేం కాలమా?
చలికాలం అవరి.
చలికాలం. నువ్వు ముందే వయసులో ముసలోనివి, చలికి తట్టుకోలేవు.
ఏయ్
కిందకైనా మిందకైనా దేనికైనా మనకొస్తుందని బా దుమ్మే లేదు కదా.
ఏయ్
అమ్మ బంగారు పడిసే
తలారి, ఏది బంగారు పడిచాలవా? ఏయ్ బంగారు పడిచాలవా చూడరా.
ఏమిటిది? ఏమిది కలర్ తక్కువ, డిజైన్ తక్కువ, పన్నా తక్కువ, నాకు సరిపోతుంది, నీకేమైనా తక్కువ అవుతుందా?
ఏయ్ అదే బంగారు పడిచాల వేరేమిరా?
ఏమే మోడల్ కూడా మళ్ళీ
ఏమది?
అమ్మ చుట్టుకారం వారలాగా వేసింది, డబుల్ కోట్ వేసింది. ఎన్నాళ్ళైనా కొంచెం వాసన రెడ్డి జిబ్బు జిబ్బు పెట్టింది కదా ఈ జిబ్బు.
ఏయ్ తలారి, జిప్పు కూడా పెట్టిందంటవా?
చూడా సంతకాడ ఈ పక్క తలకాయ దుడుసు చిన్నగా తారాడతాడు పో, గొంతు కాడికి వచ్చాను బిగించు. గరికినామనుకో పూడు బాంబు మెదులుతా మెదులుతా ఉండాల్సిందే, సిటీకి కూడా లోపలికి పోదా.
తలారి, అది బంగారు పట్టుశాలవ కాదు, పై మీద వేసుకుంటే కాండవా కాదు.
ఇంకేమిటిదా?
మీ అమ్మ కంటే పావడాలా తెలుసురా?
అమ్మ కట్టేదే ఇది. అమ్మ నానాయనే
ఏమి తలారి, ఏమ్రా?
రెడ్డి ఓప్ప రాకల రొట్టె.
ఒరేయ్ ఏమ్రా యా దొరుకు కొడుకోదా దొరుకుతా
అమ్మకి ఎంత ఉందా రెడ్డి? ఎంత ఉందా అని
కాదురా, మీ అమ్మ కంతుంటే అదేంది?
ఇదే నువ్వు చెప్తే అమ్మ కట్టుకుండేదినే.
తలారి, నీ భార్య కావచ్చు, నా భార్య కావచ్చు, అయినా ఆడవారి ఎవరైనా కావచ్చు, ఆడవారికి ఏ వస్త్రమైనా కొంచెం.
ఆడవారికి.